బిజెపి రాష్ట్ర ఉపాధ్యక్షుడు కాపు రామచంద్రారెడ్డిని సన్మానించిన బిజెపి నాయకులు. రాయదుర్గం పట్టణంలోని శ్రీ వినాయక కళ్యాణ మండపంలో బిజెపి నాయకుల సమావేశం నిర్వహించారు. ముఖ్య అతిథిగా హాజరైన మాజీ ఎమ్మెల్యే, బిజెపి రాష్ట్ర ఉపాధ్యక్షుడు కాపు రామచంద్రారెడ్డిని బిజెపి నాయకులు ఘనంగా సన్మానించారు. మరియు నూతనంగా రాయదుర్గం మండల కమిటీ నాయకులను కాపు సన్మానించారు. మరియు ఆయన ఆధ్వర్యంలో పలువురు బీజేపీలో చేరారు. అనంతరం ఆయన మాట్లాడుతూ తన ఊపిరి ఉన్నంత వరకు బీజేపీకే అంకితమన్నారు. బీజేపీ నాయకునికి ఎక్కడ అన్యాయం జరిగినా సహించమన్నారు. ప్రతి బీజేపీ నాయకుడికి అండగా ఉంటామని భరోసా కల్పించారు. బీజేపీ కూడా కూటమి ప్రభుత్వంలో ఉందని ప్రతి నాయకుడు బీజేపీ నాయకుడిని కలుపుకొని పోవాలన్నారు. అధికారులు బీజేపీ నాయకులను చిన్నచూపు చూస్తే సహించబోమన్నారు. దేశ ప్రధాని నరేంద్ర మోడీ దేశ నాయకుడు కాదని ప్రపంచ నాయకుడిని కొనియాడారు. ఇక్కడ అన్యాయాలు, అరాచకాలు, అక్రమాలు జరిగినా సహించమని, వాటిని అడ్డుకుంటామని బదులిచ్చారు. కూటమి ప్రభుత్వానికి చెడ్డ పేరు తెస్తే సహించబోమన్నారు.
అందరూ కనిపిస్తున్నారా?
వన్నూరు స్వామి గారు మన రాష్ట్ర ఉపాధ్యక్షులు గారికి సన్మానం చేయబోతున్నారు. అలాగే మన వేటూరి అన్నగారు కూడా సన్మానం చేయబోతున్నారు. డిష్ గోవిందు, అలాగే శ్రీనివాస రెడ్డి అన్న, వీళ్ళందరికీ ధన్యవాదాలండి. ఇంకా ఎవరైనా అన్నను సన్మానించాలనుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సరేనా? అలాగే అన్నగారికి ఒక చిన్న రిక్వెస్ట్ అన్న.
ఇంకే జిల్లా స్థాయిలో అతి తక్కువ కాలంలోనే ఈమె కూడా
గారు మన రామచంద్రారెడ్డి గారిని సన్మానిస్తున్నారు. అందరూ కరతాళ ధ్వనులతో వారిని మరింత ఉత్తేజపరచాల్సిందిగా కోరుతున్నాను.
రాయదుర్గంలో ఉంటే వైసీపీ, బళ్ళారికి పోతే బీజేపీ అని అనేటోళ్ళు ఇంతకుముందు కూడా. ఎస్, ఒప్పుకున్నా, విమర్శలు ఎదుర్కొన్నా. నాకు వ్యతిరేకమైన మీడియాలో కూడా ఫుల్ ఫుల్ ఫోటోలు వేసి రాశారు. జనార్దన్ గారితో ఫోటో పెట్టి, శ్రీరాములు గారితో ఫోటో పెట్టి, ఇక్కడ ఒకటి అక్కడ ఒకటి, ఆయన ఇక్కడ వైసీపీ అక్కడ బీజేపీ అని. ఎస్, చదువుకునే రోజులలో అఖిల భారత విద్యార్థి పరిషత్ నుంచి, బళ్ళారిలో ఆ రోజులలో గణపతి ఉత్సవాల్లో విశ్వ హిందూ పరిషత్ నుంచి సుష్మా స్వరాజ్ గారు బళ్ళారిలో ఎంపీగా పోటీ చేసినప్పటి నుంచి బీజేపీలో ఉన్నాం. మా వాళ్ళందరూ బీజేపీలో ఉన్నారు. ఎప్పటికీ వాళ్ళతో సత్సంబంధాలు కలిగి ఉన్నాను. పక్కలో శ్రీరాములు మొలకాల్మూరులో బీజేపీలో పోటీ చేసినప్పుడు కూడా తప్పకుండా నేను రాత్రి పగలు కష్టపడినాను శ్రీరాముల కోసం కూడా. కాబట్టి మా రక్తం బీజేపీనే, దాన్ని కాదని ఎప్పుడు చెప్పడానికి లేదు. కానీ దివంగత రాజశేఖర రెడ్డి గారు ఆ రోజు నీవు ఎమ్మెల్యే కావాలని నేను కోరుకుంటున్నాను, ఇక్కడ ఉండే పరిస్థితుల ప్రకారంగా ఇప్పుడు నీవు ఎమ్మెల్యే కాలేవు బీజేపీలో, నీవు రా నేను ఎమ్మెల్యేని చేస్తానని చెప్పి ఆయన తీసుకున్నాడు. ఎవరి దగ్గర పోలే, సోనియా గాంధీ దగ్గర, ఇంకోటి దగ్గర, ఇంకోటి దగ్గర ఆ రోజు నేను పోలేదు. ఆయనే టికెట్ ఇచ్చాడు, గెలిపించుకున్నాడు. ఉన్న తర్వాత పరిస్థితులలో మా శక్తి కొద్దీ నా డ్యూటీ నేను చేశాను, నా కర్తవ్యాన్ని నిర్వహించాను. టైం వచ్చింది, ప్రతిదానికి ఒక టైం వస్తుంది. ఈసారి ధర్మం కోసం, దేశం కోసం నిలబడాలనేటువంటి టైం వచ్చింది. ఆ ప్రకారంగా పరిస్థితులు వచ్చాయి. కాబట్టి నేను భారతీయ జనతా పార్టీలో జాయిన్ కావడం జరిగింది. ఇక ఈ జీవితం నా రాజకీయంగా 3 సార్లు ఎమ్మెల్యే అయినా తర్వాత తర్వాత వేరే ఘట్టాలు, రాజకీయం కన్నా దేశాని కోసం ఉండేది ముఖ్యం. కాబట్టి దేశం కోసం, ధర్మం కోసం ఈ శేష జీవితాన్ని తప్పకుండా కొనసాగిస్తామని చెప్పి నేను చెప్తూ ఉన్నా. అన్ని దగ్గర కూడా నా ఒక కష్టాన్ని గుర్తిస్తూ ఉన్నారు, నేను కూడా చెప్తా ఉన్నా. దయచేసి ఎవరు కూడా అందరూ కలిసి రావాలి. కొంతమందికి బాధ ఉండొచ్చు, రామచంద్రారెడ్డికి ఇంత పెద్ద పదవి ఇచ్చారు అని చెప్పేసి. నేను చెప్తున్నా, దీన్ని నేను పదవిగా అనుభవించడానికి కాదు, బాధ్యతగా కష్టపడి పనిచేయడానికే ఉన్నాను. కాబట్టి అందరినీ సమానంగా గౌరవిస్తాము. 20 ఏళ్ళ నుంచున్నా, 30 ఏళ్ళ నుంచున్నా, ఈ రోజు వచ్చినా, నిన్న వచ్చినా, రాబోయే రోజుల్లో ఇంకా ఎవరు వచ్చినా అందరిది ఒకటే ధ్యేయం, అందరిది ఒకటే బాధ్యత. భారతీయ జనతా పార్టీని బలపరచడమే మనందరి కర్తవ్యం. దీన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి రాబోయే రోజులలో చాలామంది కలిసి వస్తూ ఉన్నారు. ఒకటే చెప్తున్నాం, రామచంద్రారెడ్డి గట్టిగా మీ అందరికీ అండగా ఉంటాడు. ఎక్కడైనా అన్యాయం అయిందంటే రామచంద్రారెడ్డి చూస్తూ ఊరికే ఉండడు. భారతీయ జనతా పార్టీ కార్యకర్తల్ని ఎవరైనా కూడా దౌర్జన్యం చేసినా, అన్యాయం చేసినా, హింసించినా, అవమానించినా దాన్ని అడ్డుకోవడానికి, పోరాడడానికి రామచంద్రారెడ్డి ముందు ఉంటాడని చెప్పి ఈ సందర్భంగా చెప్తా ఉన్నా. ఈ ప్రభుత్వం కూడా మాదే. ఈరోజు రామచంద్రారెడ్డి ఎక్కడి నుంచి వచ్చాడని ఎవరు ఆలోచన చేయాల్సిన పని లేదు. తెలుగుదేశంలో ఉండే ముఖ్య నాయకులు కూడా వేరే పార్టీలో నుంచి వచ్చిన వాళ్ళు దండిగా ఉన్నారు. వైసీపీ నుంచి వచ్చిన మంత్రులు ఉన్నారు.
సాక్షాత్తు ప్రస్తుత ముఖ్యమంత్రి గారు కూడా కాంగ్రెస్ నుంచి వచ్చిన వాళ్ళే, అది ఎవరు కాదనడానికి లేదు. నీవు నిన్న ఎక్కడున్నావో మాకు అనవసరం, ఈ రోజు ఎక్కడున్నావో అక్కడ న్యాయంగా ధర్మంగా పనిచేయాలి, అది గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి అక్కడి నుంచి వచ్చినాడు ఇక్కడ అవన్నీ లేవు. ఈరోజు భారతీయ జనతా పార్టీలో ఉన్నాము, భారతీయ జనతా పార్టీ ప్రభుత్వంలో కూటమిలో ఉంది కాబట్టి ప్రభుత్వంలో మాది కూడా భాగం ఉంది. భారతీయ జనతా పార్టీ కష్టంతో, భారతీయ జనతా పార్టీ ఉండే గౌరవంతో, భారతీయ జనతా పార్టీ పైన ఉండే నమ్మకంతో ఈ రోజు ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడిందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మమ్మల్ని బయట పెడితే చూస్తూ ఊరుకుండేది ఉండదు. ప్రతి భారతీయ జనతా పార్టీ కార్యకర్త నాతో పాటుగా కూడా ఈ కూటమి ప్రభుత్వం గెలుపు కోసం కష్టపడింది వాస్తవం అదంతా కూడా. కాబట్టి చెప్తున్నాం, ఈరోజు కూటమిలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి చెప్తున్నాం, భారతీయ జనతా పార్టీ వాళ్ళని ఫస్ట్ మీరు గౌరవించడం నేర్చుకోండి, వాళ్ళ కష్టాలు కూడా మీరు తీర్చాలి, ప్రభుత్వంలో వాళ్ళ భాగస్వామ్యం కూడా ఉండాలి, వాళ్ళని కూడా కలుపుకొని పోవాలి అని చెప్పి ఈరోజు మేము చెప్తూ ఉన్నాం. ఈ విషయాన్ని పైన కూడా మాట్లాడినాం. ఈరోజు నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో కేంద్ర ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో రాష్ట్ర ప్రభుత్వం, కూటమి ప్రభుత్వాలు నడుస్తూ ఉన్నాయి. కాబట్టి చెప్తా ఉన్నా, అధికారులు చాలా మందికి చెప్తా ఉన్నా, రాజకీయాల గురించి మాట్లాడను, రాజకీయ నాయకుల గురించి మాట్లాడను. ఏ అధికారి అయినా కూడా విస్మరిస్తే, బీజేపీ కార్యకర్తల్ని తక్కువగా చూస్తే వదిలిపెట్టేది ఉండదు. ఇప్పటికీ చూస్తా ఉన్నా, కొంతమంది ప్రభుత్వ అధికారులు తాత్కారంగా చూడడం, చెప్పిన మాట పట్టించుకోకపోవడం, ఆ పప్పులన్నీ ఉడకవు, ఆ పప్పులు ఇక పైన ఉడకవు అని చెప్తా ఉన్నా. న్యాయం కోసం, ప్రజల పని కోసం బీజేపీ కార్యకర్తలు వచ్చినా కూడా అధికారులు పని చేయాలి, చేసి తీరాలి. చేయకపోతే వదిలేది లేదు. గట్టిగా ఉంటాం. ఇది ప్రారంభం మాత్రమే. ఇక పైన అమావాస్య తర్వాత చంద్రుడు ఎలా ఎదుగుతాడు, అమావాస్య తర్వాత దినదినం ఏ విధంగా అభివృద్ధి చెందుతాడో చంద్రుడు, ఆ విధంగా భారతీయ జనతా పార్టీ దినదినాభివృద్ధి చెందుతుంది. మా బలం పెంచుకుంటూ పోతాం. ఇప్పటికే చాలా మంది వచ్చారు, ఎవరో ఒకరైతే అలిగిన వాళ్ళని సరి చేసుకుంటాం. మేమందరం ఒకటే, భారతీయ జనతా పార్టీలో అందరం ఒకటే, కొత్త పాత తేడా ఉండదు. అందరూ కలిసిమెలిసి పనిచేస్తాం, పార్టీని బలపరుస్తాం. రాబోయే రోజులలో సొంతంగా కూడా బీజేపీ గెలిచే స్థానం ఏదైనా ఉంది అంటే అది రాయదుర్గం అని చెప్పేదాకా డైలాగ్ చేస్తాం మేము.
ఇది మాట కాదు, మేమందరం కలిసి కష్టపడితే సాధ్యం కానిది లేదు. తప్పకుండా మేమందరం ఉన్నవాళ్ళు రోజు రోజుకి పార్టీని బలపరుస్తాము, బలాన్ని పెంచుకుంటాము. ఎవరికైనా ఏ కష్టం ఉన్నా కూడా వాళ్ళకు అండగా నిలబడతాం. వెనుకబడిన వర్గాల వైపు, కష్టాల్లో ఉన్న వాళ్ళ వైపు, అన్యాయానికి గురైన వాళ్ళ వైపు మేమున్నాము అని చెప్పి వాళ్ళకి అండగా నిలబడతాం. వాళ్ళందరినీ మాతో పాటు కలుపుకుంటాం, మేము ముందుకు పోతామని చెప్పి చెప్తున్నాం. కాబట్టి అందరూ కూడా, మీరందరూ బీజేపీలోకి వచ్చిన వాళ్ళందరూ గర్వంగా ఉండాలి. ఎవరికి చేయవలసిన పని వాళ్ళకి చేసి పెట్టాలి. అలా జరగకపోతే వాళ్ళని దారిలో పెట్టే బాధ్యత కూడా భారతీయ జనతా పార్టీ తీసుకుంటుందని చెప్పి ఈ సందర్భంగా మీ అందరూ కూడా చెప్తున్నా. ఎక్కడ ఏం అక్రమాలు ఉన్నా కూడా అది కూటమి ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుంది అంటే భారతీయ జనతా పార్టీ కూడా చెడ్డ పేరు వస్తుంది. కాబట్టి ఇష్టారాజ్యంగా అక్రమాలు జరిగినా, ఇష్టారాజ్యంగా అన్యాయాలు జరిగినా ప్రభుత్వంలో భాగస్వాములుగా ప్రశ్నించే హక్కు మనకుంది, అడ్డుకునే హక్కు మనకుంది. కాబట్టి ఏ అధికారులైనా కూడా అక్రమాలకి, అన్యాయాలకి ఎవరైనా అధికారులు తావిచ్చారు అంటే, సహకరించారు అంటే వారిని ఊరికే వదిలేది లేదు. ఆ సంబంధించిన అధికారుల పైన కలెక్టర్ గారికో ఎస్పీ గారికి మాత్రమే కాదు, చీఫ్ సెక్రటరీ గారికి, డీజీపీ గారి వరకు నుంచి మొదలుకొని కేంద్ర ప్రభుత్వం వరకు కూడా ఆ అన్యాయం చేసే అధికారుల పైన మేము ఫిర్యాదులు పంపడానికి సిద్ధంగా ఉన్నాం. వాళ్ళు ఊరికే వదిలేదు లేదు. కాబట్టి ఇక పైన భారతీయ జనతా పార్టీ కూడా ప్రభుత్వంలో ఒక భాగం. ప్రజలకు ఏ అవసరం ఉన్నా కూడా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు అండగా ఉంటారు. కాబట్టి వాళ్ళ న్యాయమైన పనులను చేసి పెట్టాల్సిన బాధ్యత ప్రతి ఒక్క ప్రభుత్వ అధికారిపై కూడా ఉంది అని చెప్పి చెప్తూ, రాబోయే రోజుల్లో అందరం ఒకటవుదాం, అందరూ కలిసికట్టుగా ఉందాం. అన్యాయం వైపు ఎవరు ఉండకుండా అందరినీ న్యాయం వైపు తీసుకొని వస్తాం. అన్యాయం చేసే, అక్రమాలు చేసే అధికారులు భరతం పడదాం, ప్రజలకు మంచి చేద్దాం. ఈ కూటమి ప్రభుత్వానికి, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వానికి, నరేంద్ర మోదీ గారి నాయకత్వానికి మంచి పేరు వచ్చే విధంగా మనమందరం చేద్దామని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.